కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేలకి కంటి చూపు ప్రసాదించి రోగులకు ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీం ఎదురు వీధి బృందావనం నెల్లూరు నేను మీకు మాట ఇస్తున్నాను నన్ను ఓటమిలు నాకు కొత్తగా దెబ్బ తినే కొద్దీ నేను ఎదిగే వ్యక్తిని తప్ప తగ్గే వ్యక్తినిగా నేను రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో పార్టీ పెట్టి ఆవిర్భావం అప్పుడు ఒక మాట చెప్పాను నేను పాతిక సంవత్సరాలు ఆలోచించి పార్టీ పెడతాను ఎందుకంటే నాకు ఓటమిలు దెబ్బతింటారు అన్నీ తెలిసి ఊహించి నేను పోటీ చేసినా కానీ ఓడిపోతే నేను తట్టుకోగలనా అని చెప్పి కొన్ని సంవత్సరం ఆలోచించి పార్టీ పెట్టడం తేలిక పెట్టలేదు చాలా దెబ్బలు తినటానికి ఒడిదుడుకులు తట్టుకొని నిలబడి మీకు అండగా ఉండడానికి నేను జనసేన పార్టీ పెట్టాను దెబ్బ తింటాను నేను కానీ పైకి నెగుస్తాను బలమే గెలుస్తాను అలాగే ఒక్కొక్క రివ్యూ మీటింగ్స్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ అయి డబ్బులు అన్ని రకాల మాటలు వస్తూ ఉన్నాయి నేను అవన్నీ జరిగినయా జరగలేదా ఖచ్చితంగా అయితే ఒక్కటి చెప్పగలను ఉదాహరణకి గాజువాత భీమరంలో అయితే ఒక నూట యాభై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు ఒక భీమరానికి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని అసలు పాలిటిక్స్లో రానియకూడదు అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు ఒకటే మాట చెప్తాను రాహు పట్టిన ఒక సెకండ్ అఖండమైన లోక లేకుండా పోతాడా గడియారంలో ముళ్ళు కదనీయకుంటే ధరాగమనం అంతటితో తల కింద అయిపోతుంది కుటిరాత్ముల కూటమి ఒక జయం వస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా అంటే ఒక ఓటమి జనసేన ఆపలేదు అదే గుర్తుపెట్టుకోండి బలం తీసుకోండి రోడ్ల మీదకెళ్ళి నేను చెప్పాను మొన్న నా శవాన్ని నలుగురు మోసే వరకు నేను జనసేనను ముందుకు తీసుకుంటాను కసి కావాలి తిన్నా నేను ఒకటే చెప్తున్నాను మీకు ఒక బలమైన నాకు ఈ రోజున ప్రభుత్వం వైసీపీకి ఇచ్చింది ప్రజల ప్రభుత్వం దాన్ని గౌరవిద్దాం ఏ యుక్తులు పనినా ఏమి చేసినా ప్రభు ప్రజలు వాళ్ళకి అండగా నిలబడ్డారని దాన్ని గౌరవిస్తున్నాం వాళ్ళు ఎలా చేస్తారో కూడా పరిపాలన చూద్దాం అంటే మొన్న ఎయిర్పోర్ట్ లో దిగి వచ్చేటప్పటికి రెండు కిలోమీటర్ల దూరంలో ప్రజలు గ్రామ గ్రామ ప్రజలు అడ్డం వచ్చి నాకు ఫ్లెక్సీలు అడ్డం పట్టుకొని వచ్చారన్న మా గ్రామంలో ఈ సమస్య ఉందని ఎక్కడ సమస్య ఉందో ఎక్కడ ఉందో ఎక్కడ క్షోభ ఉందో ఎక్కడ అవినీతి ఉందో అక్కడ జనసేన గుర్తు రావాలి ప్రతి ఒక్కరికి ఒక ఓటమి ఒక మనిషి అనేవాడు ఎప్పుడు బయటకు వస్తాడంటే గెలుపులో తెలియడాడు వాడు ఎవరు మన వాడు ఎవడు బయట వాడు తెలియదు ఓటమి చెప్తుంది నువ్వు నా వాడివా బయట వాడివా లక్షల మంది లేదో నాకు తెలియదు కానీ ఇప్పుడు వచ్చిన మీరు మా అండగా ఉంటాను నా జీవితం రాజకీయాలే అది మర్చిపోకండి నేను గెలుపు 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 ప్రాంగణ నుంచి మాట నేను అందరూ గెలిచిన తర్వాత చాలా మాట్లాడతారు నేను ఓటమిలో నుంచి మాట్లాడుతూ మర్చిపోకండి నేను ఓటమిని అంగీకరించే వ్యక్తిని కాదు ఓటమి పైన దాన్ని జయించే వరకు నేను పోరాడే వ్యక్తిని మర్చిపోకండి దయచేసి ఇది అంటే నేను ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే మన జన సైనికులు వీర మహిళలో జనసేన నాయకులది కాదు కేవలం వారితే కాదు ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే మార్పు కావాలి పాలన మారాలి ఇవన్నీ చాలామంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష ఈరోజు ప్రజలిచ్చిన తీర్పు ఇది మనందరికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అది కక్ష సాధింపుల సమయం కాదు ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి పునాది బలమైన పునాది వేసే సమయం అది అన్నం పెట్టే రైతుకి అన్నం పెట్టే రైతుకి అండగా ఉండే సమయం ఇది రక్షణ లేని ఆడబిడ్డలకి రక్షణ కల్పించే సమయం ఇది ఆడబిడ్డల్ని మహిళల్ని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేలా నిలబడగలిగేలా చేసే సమయం ఇది నేను ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మాటిస్తున్నాను కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నేను చెప్పాను నేను బాధ్యత తీసుకున్నాను ఏరు దాటాక తెప్ప తగలేసే రకం కాదు నేను కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ దానికి సరి సమానంగా కానీ మీకు న్యాయం వచ్చేలాగా సంవత్సరంలోపు తీసుకొస్తాను అని మాట ఇచ్చాం తీసుకొచ్చి తీరుతాం ఆ మాట మీకు ఇస్తున్నాం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత మనం తీసుకుందాం యువత విలవిలు ఆడిపోతూ ఉన్నారు యువత నలిగిపోతూ ఉన్నారు మీ చదువులకి తగ్గ ఉద్యోగాలు కానీ మీ స్కిల్స్ని పెంపొందించి మీకు ఉద్యోగాలు కానీ నేను మీకు చెప్తున్నా నాకు చాలా పెద్ద బాధ్యత ఇచ్చారు ప్రజలు ఈరోజున మామూలు బాధ్యత ఇవ్వాలి గెలిచింది పోటీ చేసింది ఇరవై ఒకటి రెండు పార్లమెంట్లు గెలిచింది నూటికి నూరు శాతం కానీ బాధ్యత ఎంత ఉంది అంటే నూట డెబ్బై ఐదు సీట్లు మనమే గెలిస్తే ఎంత బాధ్యత ఉందో అంత బాధ్యత అంత బాధ్యతతో మేము పనిచేస్తాం యువత నలిగిపోయి నేను మర్చిపోలేదు ఆడబిడ్డలు ఇబ్బంది పడిపోయారు మేము మర్చిపోలా సగటు మధ్యతరగతి మనుషులు నలిగిపోయారు రోడ్లు వెయ్యేలా గుంతలు వేశారు అరాచకం చేశారు అవన్నీ శాంతి భద్రతలు చాలా చాలా బలంగా ఉంటాయి మీకు నేను మాటిస్తున్నాను అతి తక్కువ వ్యవస్థల్లో రాజకీయ ప్రమేయం చాలా తక్కువ ఉండేలాగా అధికారులని వారి పని చేసుకునేలాగా ఈ ప్రభుత్వం ఉంటుంది కూటమి ప్రభుత్వం ఉంటుంది రైతుకి కష్టం వస్తే హక్కును చేర్చుకునే ప్రభుత్వం తప్ప తిరస్కారంగా చిన్న చూపు చేసే ప్రభుత్వం అవ్వదు మనకి ఈ కూటమి ప్రభుత్వం